Nellore నగరంలోని పొదలకూరు రోడ్లో ఉన్న రెడ్ క్రాస్ క్యాన్సర్ హాస్పిటల్ నందు ప్రతిరోజు మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నారు. హాస్పిటల్ వాలంటీర్ కన్యాకుమారి ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ మజ్జిగ చలివేంద్రానికి ఈ రోజు సహకారంగా బ్రహ్మాస్ ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ వారి సహకారంతో మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ సిబ్బంది, రోగులు, వారి సహాయకులకు చల్లటి మజ్జిగ అందజేశారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మాస్ ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గాలాజు నాగమణి, వాలంటీర్ కన్యాకుమారి, జీఎం భక్తవత్సలరెడ్డి, మోపూర్ కార్తీక్, అభిషేక్, అమర్నాథ్ భార్గవ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. ఆ, ఈరోజు Indian Red Cross cancer hospital పన్నెండో రోజు ఆమ్, ఎటువంటి బ్రేక్ లేకుండా మేము మజ్జిగ స్పాన్సర్ చేస్తున్నాము, అందరికి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. చాలా మంది మనకి బోల్డ్ మంది డొనో డోనర్స్ వస్తున్నారు. ఈ రోజు బ్రహ్మాస్ Educational Trust and Charitable Trust నుంచి ఆ, నాగమణి మేడం గారు వచ్చారు ముందుకి. అలానే కార్తికేయ future youth Shivaji Youth Foundation chairman and then వాళ్ళ గ్రూప్ కేంద్రీయ విద్యాలయం నుంచి వాళ్ళ స్టూడెంట్స్ అందరూ వచ్చారు. ఇంత మంచి కార్యక్రమానికి వీళ్ళందరూ పిల్లలు కూడా తోడ్పడి ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు మాకు అందరికీ కూడా చాలా హ్యాపీగా ఉంది. ఈ మండే ఎండల్లో ఈ మజ్జిగ అనేది ఎంత ఊరట కలిగిస్తుంది అనేది ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఆమ్, ఇది ఇలానే నిరంతరంగా త్రీ మంత్స్ కంటిన్యూగా సాగాల అని చెప్పేసి, ఇంకా చాలా మంది డోనర్స్ ముందుకు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మాకు దగ్గరకు వచ్చిన నాగమణి గారికి ధన్యవాదాలు. అలానే యంగ్ హీరో కార్తికేయ గారికి కూడా నమస్తే.
బ్రహ్మాస్ ఎడ్యుకేషనల్ అండ్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈరోజు మన ఇండియన్ రెడ్ క్రాస్ క్యాన్సర్ హాస్పిటల్లో మజ్జిగ దాతగా ఇవ్వడం చాలా అభినందనీయం. ఇప్పుడు మార్చి నెలలోనే ఎక్కువ ఎండలు ముదిరి మండుటెండలో పేద రోగులు బాగా ఇబ్బంది పడుతున్న వల్ల ఈ నెల పదిహేడవ తేదీ నుంచి మనం మజ్జిగ దాతగా మజ్జిగ చలివేంద్రం పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ దీనికి ప్రతి రోగి తరఫున వచ్చే అటెండర్లు కానీ, ఆఫీస్ సిబ్బంది కానీ, డోనార్స్ కానీ ప్రతిరోజు రెండు వేల రూపాయల లెక్కన మనకి జూన్ ఇరవై ఆరు జూన్ పదహారు తేదీ వరకు నిత్యం జరుగుతుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ డోనార్స్ తరఫునే ఈ మజ్జిగ చలివేంద్రం నడుస్తుంది. వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ దీన్ని ప్రతి ఒక్కరూ వినియోగించవలసిందిగా, ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి పేద పేద రోగుల్ని ఆదుకోవాల్సిందిగా, అదే అదేవిధంగా బ్రహ్మాస్ తరఫున మేమందరం మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.